అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
Hi, hello, welcome to RTV Health. నేను మీ దీప్తి. ఈరోజు మనతో పాటు ఉన్నారు Dr Rajani, consultant gynaecologist, Care Hospitals, Banjara Hills. Hello ma'am, how are you doing today?
Fine అండి.
డాక్టర్, జనరల్గా మనం 100% లేడీస్ తీసుకుంటే 80% మందిలో ఈ PCOD problem అనేది ఎక్కువగా చూస్తూ ఉంటాం కదా. అసలు ఇవి రావడానికి గల కారణాలు ఏంటంటారు అండ్ ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏ విధంగా ఉన్నాయి?
సో ఈ మధ్య కాలంలో కామన్గా మనము అడల్సెన్స్ ఏజ్ గ్రూప్లో చాలా వరకు PCOD సమస్యతో బాధపడడం అనేది చూస్తున్నాం. సో యాక్చువల్లీ PCOD ఏంటి అని మాట్లాడుకున్నప్పుడు అంటే అదొక హార్మోనల్ ఇంబ్యాలెన్స్. అంటే ఆడవాళ్ళలో నెలసరి మనకి రావడానికి హార్మోన్స్ అనేవి కరెక్ట్ లెవెల్లో ఉంటేనే రెగ్యులర్గా పీరియడ్స్ రావడము, 28-30 days cycle or 35 days cycle అనేది రావడం జరుగుతుంది. సో ఏదైనా ఇంబ్యాలెన్స్ ఈ హార్మోన్స్లో జరిగినప్పుడు అలాంటి కండిషన్స్లో మనకు ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అవడము, లేకపోతే పీరియడ్స్ ఒక 2-3 మంత్స్ రాకపోవడము, లాంగ్ టర్మ్గా కూడా ఇర్రెగ్యులారిటీ అవ్వడం అనేది చూస్తుంటాం. సో ఈ పీసీఓడిలో పాలిసిస్టిక్ ఓవేరియన్ డిసీజ్ కానీ పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్ అన్నా కానీ సిమిలర్. సో దీంట్లో ఏంటంటే నీటి బుడగలు, అంటే ఓవరీస్లో, అండాశయాలు, ఆడవాళ్ళలో ఉన్న అండాశయాల్లో మల్టిపుల్ బబుల్స్, వాటర్ బబుల్స్ లాగా ఫామ్ అయిపోయి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కాజ్ చేసి దానివల్ల ఈ ఇర్రెగ్యులారిటీ పీరియడ్స్ రావడం అనేది జరుగుతూ ఉంటుంది. సో దీనివల్ల ఏంటంటే ఊబకాయం, ఒబేసిటీ, వెయిట్ ఎక్కువ అయిపోవడము, ఆండ్రోజన్ హార్మోన్ అనేది, అంటే మేల్ హార్మోన్ అనేది ఆడవాళ్ళలో కూడా కొద్ది లిమిట్లో ఉంటుంది. కానీ ఈ పీసీఓడిలో అవుతుందంటే ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల ఈ ఆండ్రోజన్ మేల్ హార్మోన్ అనేది ఎక్కువైపోయి పిగ్మెంటేషన్ ఎక్కువగా అవ్వడము, హెయిర్ గ్రోత్ రావడము, అప్పర్ లిప్లో, చిన్లో పార్ట్స్లో కొంచెం ఎక్కువ excessive amount of hair growth రావడం అనేది చూస్తూ ఉంటాం. సో ఎందుకు వస్తుంది ఈ పాలిసిస్టిక్ ఓవరీ అని మాట్లాడుకున్నప్పుడు ఇది ఒక హార్మోనల్ ఇంబ్యాలెన్స్. ఇది చాలా రకాల కారణాలు, అంటే ఇది పర్టికులర్ రీజన్ అనేది ఏముండదు. కాకపోతే ఈ జెనెటిక్, ఎన్విరాన్మెంటల్ కాజెస్ అనేది మనము తరచుగా చూస్తుంటాం. సో ఈ ఎన్విరాన్మెంటల్ కాజెస్ గురించి మాట్లాడుకుంటే మన లైఫ్ స్టైల్, ఇది basically a life style disease. So ఇప్పుడు ఉన్న కాలంలో చూస్తున్నాం డైటరీ చేంజెస్ అనేది పిల్లలకి చాలా ఎక్కువ మోతాదులో జంక్ ఫుడ్ ఇవ్వడము. సో ఇప్పుడు మన అవుట్ సైడ్ ఫుడ్ ఎక్కువ తీసుకోవడం అనేది చాలా ఎక్కువ మోతాదులో ఒకప్పటి కాలంతో కంపేర్ చేసుకుంటే ఇప్పుడున్న పిల్లలకి డైటరీ చేంజెస్ అనేది చాలా ఫుడ్ అనేది కరెక్ట్ ప్రాపర్ న్యూట్రిషియస్ ఫుడ్ లేకపోవడం వల్లనే ఇలాంటి సమస్యలు అనేది ఎదురవుతుంది. ఇంకొకటి ఏంటంటే సెడెంటరీ లైఫ్ స్టైల్. సో ఒకప్పుడు కాలంలో ఏంటంటే ఇంటర్నెట్ మనకి ఇవన్నీ వాట్సాప్ ఇవన్నీ ఎక్కువగా సోషల్ మీడియా అనేది లేదు. ఆ టైంలో ఏంటంటే పిల్లలు ఎక్కువగా బయటికి వెళ్ళి ఆడుకోవడము, ఓపెన్ ఎయిర్కి ఎక్స్పోజ్ అవ్వడము, సన్లైట్కి ఎక్స్పోజ్ అయ్యి ఎక్కువ ఫిజికల్ యాక్టివిటీ ఉండడము, వాళ్ళకు డైట్ కూడా ఇంట్లో హోమ్ ఫుడ్ తినడం వల్ల ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏవి వచ్చేవి కాదు. సో ఇప్పుడున్న కిడ్స్లో ఏంటంటే ఎక్కువ మోతాదులో సెడెంటరీ లైఫ్ స్టైల్ ఎక్కువ ఉండడము, so they are more addicted to social media, ఎక్కువ గేమ్స్ ఆడకపోవడం, ఫిజికల్ యాక్టివిటీ తక్కువ అవడము, అనేది మనం చూస్తుంటాం. అదే కాకుండా అడోలసెంట్ గర్ల్స్లో కూడా ఇప్పుడు చాలా లేడీస్ వర్కింగ్ ఉమెనే ఉన్నారు. సో వాళ్ళు కూడా ఏంటంటే స్లీప్ డిస్టర్బెన్స్, స్లీప్ సరిగా లేకపోవడము, నైట్ షిఫ్ట్స్ అని, సో వాళ్ళకి ఏంటంటే ఈ సర్కేడియన్ రిథమ్ అనేది మారిపోయి కూడా ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల ఈ ఇర్రెగ్యులారిటీ ఆఫ్ పీరియడ్స్ రావడం అనేది చాలా వరకు మనం గమనిస్తూ ఉంటాం. సో దీనికి ట్రీట్మెంట్ గురించి మాట్లాడుకుంటే దీంట్లో అంటే డిపెండ్స్, అంటే పర్సన్ టు పర్సన్. అసలు ఈ PCOD సమస్య కొంతమంది ఉన్న వాళ్ళు ఏంటంటే ఏవి సిమ్టమ్స్, మెన్స్ట్రల్ హిస్టరీ సిమ్టమ్స్ ఉండకపోవచ్చు, వాళ్ళకి ఇన్ఫర్టిలిటీ సమస్యతో బాధపడుతుండొచ్చు. కొంతమందికి ఏంటంటే చాలా ఇర్రెగ్యులారిటీ ఉంటుంది, కొంతమందికి తక్కువ ఇర్రెగ్యులారిటీ ఉంటుంది, కొంతమంది ఓవర్ వెయిట్ ఉంటారు, కొంతమంది అండర్ వెయిట్ ఉంటారు. So it depends from person to person. So కానీ బేసిక్గా ట్రీట్మెంట్ మనం బేస్ లైన్ గురించి మాట్లాడుకుంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే వెయిట్ రిడక్షన్. ఎక్కువగా ఊబకాయంగా ఒబీస్గా ఉన్న వాళ్ళు వెయిట్ తక్కువ అవడము, ఉన్న నార్మల్ వెయిట్ ఉన్న వాళ్ళు ఆ వెయిట్ని మెయింటైన్ చేయడము, ఎక్కువ ఫిజికల్ యాక్టివిటీ అంటే మంచిగా యాక్టివ్ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయడం, చిన్నపిల్లలైతే గేమ్స్, లేకపోతే పెద్దవాళ్ళైతే జిమ్ కానీ, స్విమ్మింగ్ కానీ, యోగా కానీ, ఏదో ఒక ఫిజికల్ యాక్టివిటీ చేయడం వల్ల ఈ హార్మోనల్ సమతుల్యత అనేది బ్యాలెన్స్ అయ్యి చాలా వరకు హెల్ప్ చేస్తుంది. అదే కాకుండా బ్యాలెన్స్డ్ న్యూట్రిషియస్ డైట్ అనేది చాలా అవసరం. సో దీంట్లో ఏంటంటే కార్బోహైడ్రేట్స్ తక్కువ చేసుకోవడము, ఫ్యాట్స్ తక్కువ చేసుకోవడము, ఎక్కువగా ప్రోటీన్ కాంటెంట్ ఫుడ్ తీసుకోవడము, యాంటీ ఆక్సిడెంట్ రిచ్ డైట్ అంటే ఎక్కువగా ఫ్రూట్స్, ఆకుకూరలు ఇలాంటివి డైటరీ చేంజెస్ చేయడం అనేది చాలా అవసరము. సో మీరు ఎప్పుడైనా ఈ ఇర్రెగ్యులర్ పీరియడ్స్ సమస్యతో బాధపడుతున్నప్పుడు తప్పకుండా మీ డాక్టర్ గారిని సంప్రదించి దానికి తగ్గ హార్మోనల్ ఇన్వెస్టిగేషన్స్ అన్నీ చేసుకొని కరెక్ట్ టైంలో ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల చాలా వరకు వాటి వల్ల వచ్చే ఎఫెక్ట్స్ని మీరు ప్రివెంట్ చేయవచ్చు.
డాక్టర్, జనరల్గా ప్రెగ్నెన్సీ టైంలో కొంతమంది లేడీస్లో ఈ థైరాయిడ్ అనేది డయాగ్నోజ్ అవుతూ ఉంటుంది. అసలు ఈ థైరాయిడ్ ఎలాంటి ప్రభావం చూపిస్తుంది అంటారు?
ప్రెగ్నెన్సీలో ఏంటంటే మనము ఫస్ట్ యాంటీనేటల్ విజిట్ ఎవరైనా మన దగ్గర ప్రెగ్నెన్సీ పాజిటివ్తో వచ్చినప్పుడు కొన్ని రకాల ఇన్వెస్టిగేషన్స్, యాంటీనేటల్ ప్రొఫైల్ అంటాం. దాంట్లో ఏంటంటే బ్లడ్ గ్రూప్ ఎలా ఉంది, హీమోగ్లోబిన్ ఎలా ఉంది, థైరాయిడ్ ఎలా ఉంది, తర్వాత మిగతా యూరిన్ ఎగ్జామినేషన్, షుగర్ టెస్ట్, ఇవన్నీ బేస్ లైన్ ఇన్వెస్టిగేషన్స్ చేయడం అనేది జరుగుతుంది. సో ఈ థైరాయిడ్ ఎందుకు చేయాలి అని మనం మాట్లాడుకున్నప్పుడు మనకు థైరాయిడ్ గ్రంథి అందరూ ఆడవాళ్ళ మగవాళ్ళ ఉంటుంది. సో ఈ థైరాయిడ్ ఏంటంటే థైరాయిడ్ హార్మోన్ రిలీజ్ చేయడం వల్ల బాడీ యొక్క మెటబాలిజం బ్యాలెన్స్ అనేది అవుతుంది. అంటే మన బాడీ యాక్ట్ చేయడానికంటే ప్రతి ఒక్క ఆర్గాన్ ప్రాపర్గా ఫంక్షన్ చేయాలి, మెటబాలిజం కరెక్ట్గా ఉండాలి అంటే థైరాయిడ్ హార్మోన్ అనేది చాలా చాలా అవసరం. సో మన పుట్టబోయే బిడ్డ కూడా హెల్తీగా, యాక్టివ్గా, అన్ని ఆర్గాన్స్ కరెక్ట్గా వర్క్ చేయాలంటే థైరాయిడ్ హార్మోన్ నార్మల్ లెవెల్స్లో ఉండడం అనేది చాలా అవసరం. సో థైరాయిడ్లో కూడా ఏంటంటే hormone TSH levels, T3, T4 profile అనేది మనం చేస్తూ ఉంటాం.
దానిలో హైపోథైరాయిడిజం అని, హైపర్ థైరాయిడిజం అని రెండు కండిషన్స్ ఉంటాయి. సో ప్రెగ్నెన్సీలో ట్రైమెస్టర్ని బట్టి, అంటే ప్రెగ్నెన్సీ అంటే 3 3 3 నెలలు, అంటే 9 నెలలు 3 ట్రైమెస్టర్గా డివైడ్ చేయబడుతుంది. సో మళ్ళీ కొన్ని స్టడీస్తో గైడ్లైన్స్ ప్రకారము ఈ ఫస్ట్ ట్రైమెస్టర్లో థైరాయిడ్ లెవెల్ ఇలా ఉండాలి, సెకండ్ ట్రైమెస్టర్లో ఇలా ఉండాలి, థర్డ్ ట్రైమెస్టర్లో ఇలా ఉండాలని మనకు గైడ్లైన్స్ అనేది ఇవ్వబడినాయి. సో ఆ గైడ్లైన్స్ ప్రకారం మనం ఫాలో అవుతాం. సో ఏదైనా ఎక్కువ ఉన్నా కానీ తక్కువ ఉన్నా కానీ, అంటే హైపో are hyper thyroidism ఉన్నప్పుడు కొన్ని రకాల సమస్యలు అనేది మదర్ అండ్ బేబీ ఇద్దరు ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఫస్ట్ ట్రైమెస్టర్లో సపోజ్ మనకి థైరాయిడ్ హార్మోన్ చాలా ఎక్కువ మోతాదులో హై టీఎస్హెచ్ వాల్యూస్ అంటే చాలా ఎక్కువగా ఉన్నప్పుడు బేబీస్లో, అంటే పుట్టబోయే బిడ్డలో కొన్ని రకాల డిజార్డర్స్ రావడం అనేది జరగడం అనేది జరుగుతూ ఉంటుంది. అదే కాకుండా ఈ హైపోథైరాయిడిజం ఉన్న వాళ్ళ ఫ్యూచర్లో ఎక్లాంప్సియా, అంటే ప్రీ ఎక్లాంప్సియా అంటే బీపీ సమస్యలు రావడం అనేది అవకాశం ఉంటుంది. ప్రీటర్మ్ డెలివరీ అయ్యే అవకాశం ఉంటుంది. ఐయూజిఆర్ బేబీస్ అయ్యే అవకాశం అది ఉంటుంది. సో థైరాయిడ్ లెవెల్ హార్మోన్ చాలా ఎక్కువ మోతాదులో ఉన్నప్పుడు బేబీలో, పుట్టబోయే బేబీలో మెంటల్ డిజార్డర్స్ కానీ, అంటే నార్మల్గా స్లోగా ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇదే కాకుండా హైపర్ థైరాయిడిజం ఉన్న వాళ్ళ లేడీస్లో ఏంటంటే ఎక్కువ మోతాదులో హైపర్ ఎమెసిస్ గ్రావిడేరం అంటారు, ఎక్కువ వామిటింగ్స్ అవ్వడము ఫస్ట్ ట్రైమెస్టర్లో. ఎంత మెడికేషన్ వాడినా కానీ ఏం కానీ థైరాయిడ్ హైపర్ ఉండడం వల్ల ఇలాంటి వాళ్ళలో ఏంటంటే ఎక్కువ మోతాదులో వామిటింగ్స్ అవ్వడం అనేది చూస్తూ ఉంటాం. సో ఈ హైపర్ థైరాయిడిజం సమస్యతో ఉన్న వాళ్ళకు ఫ్లేరప్స్ అయిపోయి తర్వాత ఫ్యూచర్లో ప్రెగ్నెన్సీ టైంలో కూడా ఇతరత సమస్యలు, ప్రీ ఎక్లాంప్సియా ఇలాంటి కండిషన్స్తో కూడా వాళ్ళకు ఈ థైరాయిడ్ లెవెల్ ఇంబ్యాలెన్స్ వల్ల ఇవన్నీ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ అవి ఉంటాయి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.